నమస్కారం అండి. ఈరోజుటి మన కథ ఇంటింటికీ ఓ అమ్మ. అదో ఇల్లు. మనుషులు ఉంటున్నారు కాబట్టి ఇల్లు అనాలి, కానీ న్యాయంగా గూడు అనొచ్చు. అంతా కలిపి 600 చదరపు అడుగులు. అందులోనే హాలు, 2 పడక గదులు, వంటిల్లు, బాత్రూము, అంట్లు తోముకునే అందుకు, బట్టలు ఆరబెట్టుకునే అందుకు చిన్న బాల్కనీ, లిఫ్ట్ సౌకర్యం కూడా లేని ఆ మేడ మీద మూడో అంతస్తు ఇంట్లో ప్రస్తుతం వాతావరణం వేడెక్కి ఉంది. ఆ ఇంటి ఇల్లాలు రమ చిరాగ్గా ఉంది. అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎప్పుడో అరుదైన సందర్భాల్లో తప్పించి రమ చిరాగ్గానే ఉంటుంది. అలా ఉందంటే రమ తప్పేం లేదు. తెల్లవారకుండానే లేచి వంటావార్పు చేసుకొని వెన్నులోంచి వణుకు పుట్టేంత భయంకరమైన ట్రాఫిక్లో నత్తనడక నడిచే సిటీ బస్సుల్లో ఒంటికాలు మీద నిలబడి 7-8 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆఫీస్కెళ్ళి 6 దాకా పనిచేసి మళ్ళీ నిలబడి బస్ ప్రయాణం చేసి 3 అంతస్తులు ఎక్కి కొంపకు చేరి బట్టలు ఉతుక్కొని అంట్లు తోముకొని వంట చేసుకునే ఏ ప్రాణికైనా విసుగ్గానే ఉంటుంది. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఆ స్థితిలో ఉంటూ బతుకుబండి లాక్కొచ్చే చాలామంది ఇల్లాలు లాగానే రమకి భూదేవికున్నంత ఓర్పు ఉంది. ఆ ఓర్పే లేకపోతే హీనపక్షం రోజుకి 2 హత్యలు చేసేసేదా? ఓర్పు ఉంది కాబట్టే ఏం చేస్తాం, జీవితం అంటే ఇంతే మరి అని సర్ది చెప్పుకుంటుంది. ఇంకా విసిగేస్తే భగవన్నామస్మరణ చేసుకుంటుంది. ఇంకా విసిగేస్తే బయటకు విసుక్కుంటుంది. ప్రస్తుతం అదే జరిగింది. నా కర్మ, నా దరిద్రం, చచ్చేదాకా ఇంతేనా నా బతుకు? ఎంత వద్దనుకున్నా తప్పటం లేదు, వెధవ పిండాకారం అని విసుక్కుంది. రమ్మకి ఒక కూతురు ఉంది. దానికి 5 ఏళ్ళు. పేరు మానస. ఏ ముహూర్తాన దానికి ఆ పేరు పెట్టారేమో గాని సార్థకనామధేయురాలు. దాని సందేహాలు తీర్చేసరికి రమకి నీరసం వస్తుంది. మా నస అంటాడు రమ భర్త రాజా. ఆ నస ఇంట్లోనే ఉంది. తల్లి విసుక్కోవటం చూసి ఎందుకు అలా కోప్పడతావు, నేనేం చేశాను, హోంవర్క్ చేసేసాగా అని వెంటపడి పీక్కు తింటుంది. ఆ నస భరించలేక నోరెత్తావంటే తంతాను పో ఇక్కడి నుంచి అని విసుక్కుంది రమ. దాంతో బెదిరిపోయి వెళ్ళి గదిలో కూర్చుంది. మానస అంటే చిన్నపిల్ల కాబట్టి అర్థం చేసుకోలేదు. కానీ గిరికి అర్థమైపోయింది. ఆవిడ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. వినిపించకపోవటానికి అదేమీ ఇంద్రభవనం కాదు కదా. అతనికి ఉక్రోషం వచ్చింది. ఉన్నపాటున లేచి ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అనిపించింది. అలా చేస్తే ఏమవుతుందో అతనికి బాగా తెలుసు. అవసరం తనది. ఒక్క మాట అనే హక్కు ఆవిడకు ఉంది. పౌరుషానికి పోయి స్థితి తనకు లేదు. అందుకే విననట్లు ఉండిపోయాడు.
రమకి విసుగొచ్చిందంటే కారణం చిన్నదే, వడ్ల గింజలో బియ్యపు గింజ. రమ, రాజా చాలా సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ళది గుంటూరు జిల్లాలోని ఒక కుగ్రామం. ఇద్దరూ చెరో ప్రైవేట్ కంపెనీలలో పనిచేస్తున్నారు. వచ్చే జీతంతో గుట్టుగా సంసారం చేసుకుంటున్నారు. ఒక బిడ్డ చాలనుకున్నారు. ఇద్దరూ సహృదయులు, సౌమ్యులు. వాళ్ళది పల్లెటూరు కాబట్టి చుట్టాల తాకిడి ఎక్కువే. వైద్యానికో, ఉద్యోగానికో, పెళ్లి సంబంధాల కోసమో ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వీళ్ళ ఆర్థిక పరిస్థితి అందరికీ తెలుసు కాబట్టి ఉన్న 4 రోజులు అన్ని విధాలా సహాయం చేస్తారు. వాళ్ళ అవసరం తెలుసు కాబట్టి వీళ్ళు ఉన్నంతలో మర్యాదగానే చూసి సాగనంపుతారు. పరిస్థితి చేయి దాటిపోతేనే ఇటువంటి గొడవలు వస్తాయి. ప్రస్తుత పరిస్థితి కాస్త విషమంగానే ఉంది. గిరి రాజారావుకి మేనల్లుడు. అంటే స్వంత మేనల్లుడు కాదు, రాజారావుకి పెద్ద తాతగారి కూతురి కొడుకు. బంధుత్వం అయితే దూరమే, కానీ దగ్గర సంబంధాలున్నాయి. గిరికి 20 ఏళ్ళు, డిగ్రీ పాస్ అయ్యాడు. ఇంకేవో కంప్యూటర్ కోర్సులు కూడా చేశారు. పల్లెటూళ్ళలో ఉద్యోగాలు ఉండవు కాబట్టి రాజారావు దగ్గరికి పంపించారు. 5 కిలోల బియ్యం, 4 కిలోల చింతపండు, సీసాడు ఆవకాయ, మానస కోసం కాసిని కొబ్బరి లడ్డూలు ఇచ్చారు రాజాకివ్వమని. చేతి ఖర్చులకి గిరికి డబ్బిచ్చారు. వచ్చిన వారానికే గిరికి ఉద్యోగం దొరికింది. జీతం 3000. టిఫను అన్నం వాళ్లే ఇస్తారు. రాత్రి వస్తూ భోజనం బయటే చేసి వచ్చేవాడు గిరి. ఆ రూమ్ చూశాను, ఫస్ట్ ఖాళీ అవుతుందంట, అక్కడికి మారిపోతాను అన్నాడు. రమ, రాజా ఊపిరి పీల్చుకున్నారు. చెప్పాలంటే గిరి వాళ్ళకేం భారం కాదు. పొద్దున ఒక కప్పు టీ తాగుతాడు అంతే. పనుల్లో కూడా సహాయం చేస్తాడు. కానీ పైకి చెప్పుకోలేని ఇబ్బందులు కొన్ని ఉంటాయి కదా. వాళ్ళు ముగ్గురే అయితే మానస చిన్న గదిలో పడుకుంటుంది. ఎవరైనా వస్తే తల్లిదండ్రుల దగ్గరే పడుకోవాలి మరి. భార్యాభర్తలిద్దరూ ఫస్ట్ తారీఖు కోసం ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ వచ్చింది. 2000 మాత్రం చేతిలో పెట్టి రేపటి నుంచి పనిలోకి రావద్దన్నారు గిరిని. ముగ్గురికి నెత్తిన పిడుగు పడినట్లు అయింది. ఈ టెంపరరీ ఉద్యోగాలింతే, మరొకటి దొరుకుతుందిలే అన్నాడు రాజా. ఉద్యోగం పోగొట్టుకున్న గిరిని పట్టుకొని రూమ్కి ఎప్పుడు మారతావ్ అని మాత్రం అడగలేకపోయారు. గిరి తండ్రికి ఈ విషయం చెప్తే నాకు కటకటగా ఉంది, వాళ్ళింట్లోనే ఉండు ప్రస్తుతానికి, భోజనం మాత్రం బయటే తిను అన్నాడు. రమకి ఓర్పు నశించిపోతుంది. ఇంటికొచ్చిన అతిథి పలానా అప్పుడు వెళ్ళిపోతాడంటే అదో ధైర్యం. ఇలా దైవాధీనం వ్యవహారం అయితే కష్టం కదా. ప్రతిరోజూ రాగానే గిరివంక ఆశగా చూస్తుంది. తల తిప్పుకుంటాడు గిరి. 15 రోజులు గడిచిపోయాయి. ఆ వేళ రమకి ఒంట్లో బాగాలేదు. ప్రతి నెలా అంతే, కాళ్ళు చచ్చుబడినట్లు ఉంటుంది. కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికొచ్చింది. గిరి మానసతో ఆడుతూ కనిపించాడు. యథాప్రకారం తల తిప్పుకున్నాడు. పైకొచ్చింది. బలవంతాన టీ పెట్టింది. మానసకు హార్లిక్స్ ఇచ్చింది. పొద్దున కూర పప్పు చేసే ఓపిక లేక ఉన్నంత వండి నిమ్మకాయ పులిహోర చేసింది. రాజా ఆ పూట భోజనానికి రానని చెప్పేశాడు. ఏదో పార్టీ ఉందట. తనకి కూతురికి ఆ పులిహోర సరిపోతుంది. వంట పని లేదు కాబట్టి కాసేపు 7 లేచి బట్టలు ఉతకటం మొదలుపెట్టింది. సామాన్యంగా ఆ వేళకి గిరి బయటకు వెళ్తాడు భోజనానికి. ఆ వేళ వెళ్ళలేదు. ఉద్యోగం పోయాక 4-5 సార్లు రాత్రిపూట ఇంట్లోనే భోజనం చేశాడు. ఇప్పుడు తను ఉండిపోతే మళ్ళీ వండాలా? అందుకే బహాటంగా విసుక్కుంటుంది. గిరికి ప్రాణం చచ్చిపోతుంది. చేతిలో 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. కిందటి రోజు పొద్దున రోడ్డు పక్కన బండి మీద పప్పు అన్నం కొనుక్కొని తిన్నాడు. రాత్రి 2 అరటిపళ్ళు తిన్నాడు. పొద్దుట్నుంచి ఏమీ తినలేదు. తండ్రికి ఫోన్ చేస్తే 4 రోజుల్లో పంపిస్తాను, అందాక సర్దుకో నాయనా అన్నాడు. పంపేదాకా ఆ 50 రూపాయలే గతి. తిన్నా తినకపోయినా బయటికి వెళ్ళొస్తే అత్తయ్య శాంతిస్తుంది. కానీ 3 అంతస్తులు దిగి వెళ్ళి వచ్చే శక్తి లేదు. అందుకే విననట్లు ఊరుకున్నాడు. తన ఇబ్బంది అర్థం చేసుకొని బయటికి వెళ్ళి తినొస్తాడేమో అని రమ ఆశ. రాజా వచ్చేశాడు. ఏరా, ఏమిటి విశేషాలు అని అడిగాడు. ఏమీ లేవు మామయ్య దీనంగా చెప్పాడు రవి. సర్లే చూద్దాం. ఇందాక పార్టీలో ఒక ఆయన కనిపించాడు, నీ గురించి చెప్పాను. అడ్రస్ ఇస్తాను, రేపొకసారి వెళ్ళు అన్నాడు రాజా. తండ్రి గొంతు విని పరిగెత్తుకొని వచ్చేసింది మానస. కూతుర్ని ముద్దులాడాడు. అన్నం తిన్నావా అడిగాడు. అప్పుడేనా నా ప్రాణం విసిగించి అప్పుడు తింటుంది విసుగ్గా చెప్పింది అక్కడికి వచ్చిన రమ. రమ అలా ఉన్నావేం, ఒంట్లో బాలేదా అడిగాడు. నాకేం మాయరోగం, బాగానే ఉన్నాను విసురుగా చెప్పింది. భార్య మూడ్ బాలేదని గ్రహించాడు. ఏరా, నువ్వు భోజనం చేశావా గిరిని అడిగాడు. మధ్యాహ్నం చాలా ఆలస్యంగా తిన్నా మామయ్య, ఆకలి లేదు అని చెప్పాడు గిరి. రమ నువ్వు తినేసి పండుకో, దీనికి నేను తినిపిస్తానులే అన్నాడు రాజా. నాకిప్పుడు ఆకలిగా లేదు, తర్వాత తింటాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది. గిరి కూడా రెండో గదిలోకి వెళ్ళాడు. రాజా వంటింట్లోకి వెళ్ళి పులిహార తెచ్చి కూతుర్ని పిలిచాడు. మానస వది, కథ చెప్తేనే తింటా అంది. ఏం కథ చెప్పను అడిగాడు. నీ చిన్నప్పటి కథ చెప్పు అంది. ఈ తండ్రి కూతుళ్ళకి అది అలవాటే. పురాణ గాథలతో పాటు జీవితంలోని సంఘటనలను కథలుగా చెప్తే మన స్థితిగతులు ఎటువంటివో పిల్లలకు తెలుస్తాయి అంటాడు రాజా. ఆ వేళ తన చిన్నప్పటి కథ మొదలుపెట్టాడు. నాన్నకు 17 ఏళ్ల వయసుంటుంది. అప్పుడే ఇంటర్ పాస్ అయ్యాడు నాన్న. డిప్లొమాలో సీటు వచ్చింది. కానీ పాపం తాతయ్య దగ్గర డబ్బు లేదు. ఫీజు కట్టాలి, గడువు దగ్గర పడుతుంది. అప్పుడు తాతయ్య ఏం చేశాడంటే నాన్నని వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి, అంటే నాన్న వాళ్ళ పెద్ద తాతయ్య ఇంటికి పంపించారు. నానేమో వెళ్ళి పెద్ద తాతయ్యని డబ్బు అడిగారు. ఆ పెద్ద తాతగారి దగ్గర కూడా డబ్బు లేదు. నా దగ్గర లేదురా, ఇంకెవరి దగ్గరైనా ఉంటే ప్రయత్నించు అన్నారు. అప్పుడు ఆ తాతయ్య గారి భార్య ఏమందో తెలుసా?
చెప్తున్నాడు. తెలుసు నాన్న, నాకు తెలుసు అని అందుకుంది మానస. తెలుసా? తెలిస్తే చెప్పు అన్నాడు రాజా. నా కర్మ, నా దరిద్రం, నా బ్రతుకంతా ఇంతే వెధవ పిండాకారం అని నాన్నని విసుక్కుంది చెప్పింది మానస. రాజా పక్క గదిలో ఉన్న రమ, గిరి ముగ్గురు అద్దిరిపడ్డారు. రాజాకు నెమ్మదిగా పరిస్థితి అర్థమైంది. రమ ఎందుకంత చిరాగ్గా ఉందో, గిరి మొహం చాటేసుకొని ఎందుకు తిరుగుతున్నాడో అర్థమైంది. ఏం నాన్న, అంతే కదూ? తండ్రి ఏమీ సమాధానం చెప్పలేకపోయేసరికి రెట్టించింది మానస. కూతుర్ని దగ్గరగా తీసుకున్నాడు. కాదమ్మా, అలా అనలేదు. పాపం ఎంత అవసరం ఉండి వచ్చాడో. నా కడియాలు మీ కంచం ఎక్కడైనా పెట్టి డబ్బు తీసుకురండి. పంట అమ్మగానే విడిపించుకుందాము. ఇప్పుడు ఈ వస్తువుల కంటే డబ్బు ముఖ్యం. ఫీజు కడితే వాడు చదువుకుంటాడు. చదువుకుంటే వాడి భవిష్యత్ బాగుంటుంది. రేపు మనకి అవసరమైతే ఇంకెవరికైనా అడిగామా? వాళ్ళు కాదంటే మనకెంత బాధగా ఉంటుంది. అది పెద్దమ్మ. మీ పెద్దమ్మమ్మ చాలా మంచిది కదా నాన్న అంది మానస. అవునమ్మా, నాకే కాదు ఉన్నంతలో చాలామందికి సహాయం చేశారు వాళ్ళు అన్నాడు. రమకు ఎందుకో ఏడుపొచ్చింది. దిండులో మొహం దాచుకొని ఏడ్చింది. మానస అన్నం తిని నిద్రపోయింది. కూతుర్ని పడుకోబెట్టడానికి గదిలోకి తీసుకువచ్చాడు. మంచం మీద పడుకోబెట్టి రమ లే, లేచి అన్నం తిను అని భార్యను లేపాడు. గబాల్న లేచింది రమ. మొహం కడుక్కొని వంటింటిలోకి వెళ్ళి గోధుమ పిండి తడిపింది. పుల్కాలు చేసింది. రెండో గదిలోకి వెళ్ళి గిరి లే, అన్నం తిందాంరా అంది. గిరికి ఆకలి ఒక్కసారిగా విజృంభించింది. లేవబోయి వద్దులే అత్తయ్య, ఆకలి లేదు అన్నాడు. ఆకలి ఉన్నంతలే తిను, చపాతీలు చేశాను రా, చల్లారేలోకా తిందాం అంది ఆదరంగా. ఇంకేం మాట్లాడకుండా వచ్చాడు. ఇద్దరికీ కంచంలో పెట్టి తెచ్చింది. ఆకలి లేదన్న గిరి ఆవురావురుమని తింటుంటే రమకి కడుపులో దేవినట్లయిపోయింది. కళ్ళనీళ్ళు తిరిగాయి. తల పక్కకు తిప్పేసుకుంది. ఇద్దరూ భోజనం చేసేశారు. వంటిల్లు సర్దటంలో అత్తయ్యకు సహాయం చేశాడు గిరి. పనులన్నీ పూర్తి చేసుకొని గదిలోకి వచ్చింది రమ. భర్త పక్కనే చోటు చేసుకొని పడుకుంది. ఏమండి, నేను చాలా చెడ్డదాన్ని కదూ అంది దీనంగా. భార్యను దగ్గరగా తీసుకొని ఆదరంగా తలను నిమిరాడు. కాదు, నువ్వు కూడా అమ్మవే. ఈ ప్రపంచంలో ఏ అమ్మా చెడ్డది కాదురా అన్నాడు అతి ప్రేమగా. ఈ కథ పేరు ఇంటింటికీ ఒక అమ్మ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.